హలో క్రికెట్ లవర్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఒక ఘోరమైన మ్యాచ్ అయింది. అసలు ఏమైందో ఈ వీడియోలో చూపిస్తా పదండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మేము బాక్స్ క్రికెట్ ఆడడానికి సీదా దుర్శక్తి వచ్చేసాం. ఫైనల్లీ ఫ్రెండ్స్, బాక్స్ క్రికెట్ అయితే వచ్చేసాం. రాగానే మేమైతే టాస్ చేసుకున్నాం. ఇక టాస్ అయితే ఓడిపోయినాం. ఆపోజిట్ టీం వాళ్ళు అయితే ఏమన్నా ఆడుతున్నారు, స్టార్టింగ్ నుంచే హిట్టింగ్ స్టార్ట్ చేసారు. మస్తు అంటే మస్తు ఆడతారు. ఆపోజిట్ టీం కూడా మా లోకల్ టీమే. యాక్చువల్లీ మా మునిబాయ్ మా టీం ప్లేయరే, కానీ ఆపోజిట్ టీం వాళ్ళు వాళ్ళే కోరుకున్నారు. ఫ్రెండ్స్, మీరు ఈ వ్లాగ్ ఎక్కడ నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఫైనల్లీ ఆపోజిట్ టీం మాకు సిక్స్ ఓవర్స్ లో సిక్స్టీ రన్స్ టార్గెట్ ఇచ్చింది. ఇక మేము కూడా తగ్గేది లేదని స్టార్టింగ్ నుంచే హిట్టింగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, నా బ్యాటింగ్ నచ్చితే మీరే నైస్ అని కామెంట్ చేయండి. ఇక మా లెఫ్ట్ అనేది ఏమైనా సిక్స్ కొడుతున్నాడు. ఫ్రెండ్స్, ఆపోజిట్ టీం వాళ్ళైతే మా షాట్స్ కి డైరెక్ట్ పాగలు అయిపోతున్నారు. ఫైనల్లీ ఫ్రెండ్స్, మేము కూడా ఫోర్ ఓవర్స్ లో ఫార్టీ రన్స్ కొట్టినాం. అంతలోపనే ఫ్రెండ్స్ నేనైతే ఒక ఘోరమైన రన్అట్ అయిపోయినా. ఇక నేను అవుట్ అవుట్ ఏమో కానీ ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్యాట్స్మెన్ అయితే ఘోరంగా అవుట్ అయిపోయారు. ఆపోజిట్ టీం చేతుల్లో వచ్చిన అన్ని క్యాచ్లు. సో ఫ్రెండ్స్, అంతలోనే ఒక మెయిన్ వికెట్ అయితే అవుట్ అయిపోయాడు మా క్రాంతన్న. So friends, finally one ball two runs వస్తాయి మ్యాచ్. సో ఫ్రెండ్స్, ఇక మా ఆఫ్రికా వస్తాడు బ్యాటింగ్, రాగానే ఒక రన్ తీస్తాడు. సో ఫ్రెండ్స్, మ్యాచ్ అయితే డ్రా అయిపోయింది. ఆపోజిట్ వాళ్ళు అయితే ఫుల్ ఖుషి అయిపోయారు. ఇక నెక్స్ట్ సూపర్ ఓవర్ మ్యాచ్ ఆడినాం. ఇక మన తెలంగాణ కింగ్ క్రాంతన్న ఫస్ట్ బాల్ సిక్స్ కొట్టిండు, సెకండ్ బాల్ అయితే ఖతర్నాక్ ఫోర్ కొట్టిండు. అంత లోపల అవుట్ అయిపోయాడు. సో ఫ్రెండ్స్, మేమైతే ఆపోజిట్ టీమ్ కి లెవెన్ రన్స్ స్టార్ట్ చేసిన సూపర్ ఓవర్ లో. ఇక మన షోయబ్ కూడా అయితే రాగానే ఫస్ట్ బాల్ బౌన్సర్ వేసిండు. ఫ్రెండ్స్, ఆ బౌన్సర్ తోని మేమైతే ఒక మెయిన్ వికెట్ అవుట్ చేసినాం. సెకండ్ బాల్ అయితే రన్ వచ్చింది. ఇక ఆపోజిట్ టీం మ్యాచ్ గెలాలంటే ఫోర్ బాల్స్ టెన్ రన్స్ కొట్టాలి. అంత లోపలనే మన షోయబ్ అయితే ఖతర్నాక్ బౌల్ చేసిండు. సో ఫ్రెండ్స్, మేమైతే మ్యాచ్ గెలిచిన సూపర్ ఓవర్ లో రెండు వికెట్లు వేసినాం. మ్యాచ్ గెలిచి ఫుల్ ఎంజాయ్ చేసినాం. బాయ్ ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్ లో. అక్కడ నుంచి అయితే ఇక సీదా ఇంటికి వెళ్ళినాం. బాయ్.